వైభవ్ దగ్గర్నుండి కాల్ రావడంతో మూడేళ్ల క్రితం జరిగిన సంఘటనలను గుర్తు చేసుకున్నాడు సాగర్. ఆ రోజు సాగర్ సాగర్ అని అరుస్తూ ఆవేశంగా ఇంటికి వచ్చిన శరత్చంద్ర తన చేతిలోని ఉన్న పేపర్స్ను హాల్లో కూర్చుని ఉన్న సాగర్ ముఖానికి విసిరికొట్టాడు. ఏమైంది తాతయ్య, ఎందుకంత కోపంగా ఉన్నారు? చెల్లా చెదురుగా పడిన పేపర్స్ను అయోమయంగా చేతిలోకి తీసుకుంటూ అడిగాడు సాగర్. నేను వద్దని చెప్పినా కూడా వసుధా గ్రూప్లో షేర్స్ ఎందుకు కొన్నావ్? కోపంగా అడిగాడు శరత్చంద్ర. అప్పటికే అతని అరుపులకు సాగర్ బాబాయిలు గౌరీశంకర్, వైభవ్ కూడా బయటికి వచ్చారు. అది గ్రోయింగ్ కంపెనీ తాతయ్య, డెఫినెట్గా షేర్స్ పెరుగుతాయి అని చెప్పాడు సాగర్. అవునా? అయితే విను, నువ్విన్వెస్ట్ చేసిన ఆ గ్రోయింగ్ కంపెనీ ఇప్పుడు దివాలా తీసే స్టేజ్కి పడిపోయింది. ఆ కంపెనీ షేర్స్కి చిత్తు కాగితానికి తేడా లేదు. దానివల్ల మన కంపెనీ ఫండ్స్ లెవెలు ప్రమాదంలో పడింది. దీనికి కారణం నువ్వు, నువ్వు కొన్న ఆ షేర్స్ అని అన్నాడు శరత్చంద్ర. ఆ మాటకు సాగర్తో పాటు అతని బాబాయిలు కూడా షాక్ అయ్యారు. అప్పుడు శరత్చంద్ర మళ్లీ మాట్లాడుతూ, నేను వద్దని చెప్పినా ఆ షేర్స్ కొని తప్పు చేశావు, కాబట్టి దాని నష్టాన్ని కూడా నువ్వే భరించాలి అని అన్నాడు. సాగర్ ఆ మాటకు అర్థం కానట్లుగా చూసి, అంటే ఏం చేయాలి తాతయ్య అని అడిగాడు. ఆస్తిలో నీ వాటాను నువ్వు వదులుకోవాలి. ఇక నుండి నీకు ఈ అగ్నిహోత్రి ఫ్యామిలీకి ఎలాంటి సంబంధం ఉండకూడదు. నీకు మిగిలే ఆస్తి కేవలం నువ్వు కొన్న ఈ షేర్స్ మాత్రమే అని గంభీరంగా ఎటో చూస్తూ చెప్పాడు శరత్చంద్ర. అతనిలో సాగర్ వల్ల డబ్బు నష్టపోయామనే బాధ కన్నా అతను తన మాట లెక్క చేయకుండా సొంత నిర్ణయం తీసుకున్నాడనే కోపం ఎక్కువగా కనిపించింది. తండ్రి మాట వినగానే వైభవ్, గౌరీశంకర్ ఇద్దరూ షాక్ అయ్యారు. వెంటనే వైభవ్ రిక్వెస్టింగ్గా, నాన్నా ఒక్కసారి ఆలోచించండి, అన్నయ్య వదిన అబ్రాడ్లో ఉన్నారు, ఇలాంటి టైంలో ఈ నిర్ణయం తీసుకోవడం అంటూ సంకోచంగా ఆగిపోయాడు. వాళ్ళు ఇక్కడ ఉన్నా సరే ఇదే నా ఫైనల్ డెసిషన్. నా నిర్ణయం నచ్చని వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా వాటితో పాటే వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒకసారి సాగర్ వైపు చూసి, నువ్వు తీసుకున్న సొంత నిర్ణయాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయి, కాబట్టి లైఫ్లో మళ్ళీ ఓన్ డెసిషన్ తీసుకునే ధైర్యం చేయకు అని చెప్పి సాగర్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సాగర్ ఆ ఇంటి నుండి అడుగులు బయటపెట్టాడు. కాని ఆ సంఘటన సాగర్లో కాన్ఫిడెన్స్ను దెబ్బతీసింది. తన నిర్ణయాలు ఎప్పుడూ తప్పుగానే ఉంటాయనే భయాన్ని కలగజేసింది. అందుకే ఆ రోజు నుండి సాగర్ మళ్ళీ ఇంతవరకు ఏ పని చేయలేక భయంతో ఇంట్లోనే ఉండిపోయాడు. కాని ఆ రోజు తీసుకున్న నిర్ణయం మూడేళ్ల తర్వాత అతనిలో మళ్లీ పోయిన నమ్మకాన్ని, ధైర్యాన్ని తిరిగి తెచ్చేలా చేసింది. జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్న సాగర్ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అయిన అఖిల బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. బేబీ, ఈరోజు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి, నీ కార్ తీసుకెళ్తాను, నువ్వు క్యాబ్లో వెళ్ళిపో అని కిందకు వచ్చిన శైలజ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ అఖిలతో చెప్పింది. ఓకే మమ్మీ అని చెప్పింది అఖిల. ఆ తర్వాత ఐదు నిమిషాల్లోనే శైలజ బయటికి వెళ్ళిపోయింది. సాగర్, నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్ అని చెప్పిన అఖిల అనుకోకుండా తల పైకెత్తి చూసి ఆశ్చర్యంగా అలాగే నిలబడిపోయింది.
రోజూ టీషర్ట్ నార్మల్ బాటంలో ఉండే సాగర్ ఆ రోజు ఫార్మల్ వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్లో సెట్ చేసినట్లు హెయిర్ స్టైల్తో మ్యాన్లీగా రెడీ అయి స్టైలిష్గా కిందకు దిగివచ్చి అఖిల ఎదురుగా నిలబడి ఎలా ఉన్నాను అని అడిగాడు. అతని ప్రశ్నకు తేరుకున్న అఖిల, బాగున్నావు, కానీ ఎక్కడికి రెడీ అయ్యావు అని అడిగింది. ఈరోజు నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చేతిలో తన ఓల్డ్ మోడల్ బజాజ్ చేతక్ బండి కీని చూపిస్తూ చెప్పాడు సాగర్. నన్ను డ్రాప్ చేయడానికి ఇంతలా రెడీ అయ్యొచ్చావా? చిన్నగా నవ్వుతూనే అడిగింది అఖిల. మరి ఏమనుకున్నావు, నీతో నా ఫేవరెట్ బండి మీద కలిసి వెళ్ళాలనుకోవడం నా డ్రీమ్. కానీ నువ్వేమో రోజూ కారులో వెళ్తావు. ఈరోజు అత్తయ్య పుణ్యమా అని నీ కారు వెళ్ళిపోయింది. అందుకే ఈ అవకాశాన్ని నేను మిస్ చేసుకోకూడదని వెంటనే వెళ్ళి రెడీ అయ్యొచ్చాను నవ్వుతూ చెప్పాడు సాగర్. ఈ చిన్న డ్రైవ్కే చిన్న పిల్లాడ్లా ఆనందపడిపోతున్నావా? బయటికి నడుస్తూ అంది అఖిల. ఇష్టమైన వాళ్ళతో కలిసి వెళ్ళామా లేదా అనేదే ముఖ్యం, డ్రైవ్ చిన్నదా పెద్దదా అనేది కాదు అంటూనే వెళ్లి తన బండిని తీశాడు సాగర్. ఆ మాటకు అఖిల ముఖంలో నవ్వు ఒక్కసారిగా మాయమైంది. అయినా ఏం మాట్లాడకుండా వెళ్లి సాగర్ వెనకే బండిపై కూర్చుంది. అఖిల, మన పెళ్ళైన తర్వాత ఇదే మొదటిసారి మనిద్దరం ఇలా కలిసి వెళ్ళడం డ్రైవ్ చేస్తూనే సంతోషంగా చెప్పాడు సాగర్. ముభావంగా అంది అఖిల. నువ్వు హ్యాపీగా లేవా? తన ముందున్న అద్దంలో నుండి వెనుక ఉన్న అఖిల ముఖంలో ఎక్స్ప్రెషన్ గమనిస్తూ అడిగాడు సాగర్. సాగర్, అనవసరమైన మాటలాపి కొంచెం ఫాస్ట్గా డ్రైవ్ చేయి, కొంచెం అర్జెంట్ మీటింగ్ ఉంది అని చేతికున్న వాచ్ను చూసుకుంటూ సీరియస్గా చెప్పింది అఖిల. దాంతో సాగర్ మాట్లాడాలనుకున్న మాటలన్నీ అతని గొంతులోనే ఆగిపోయాయి. సాగర్ వస్తానన్నాడా? బెడ్పై వెనక్కి సర్దుకొని కూర్చుంటూ నీరసంగా అడిగాడు శరత్చంద్ర. ఇక్కడికి వస్తాడో రాడో తెలియదు, కలుస్తానని మాత్రం చెప్పాడు. బెడ్ పక్కనే ఉన్న క్యాబినెట్ డ్రాలో నుండి టాబ్లెట్ తీసి శరత్చంద్రకు ఇస్తూ చెప్పాడు వైభవ్. వాడికి నాలాగే పంతం ఎక్కువ, ఈ ఇంటి ముఖం మళ్ళీ చూడడు శూన్యంలోకి చూస్తూ అన్నాడు శరత్చంద్ర. మీరు బాధపడకండి నాన్న, వాణ్ణి కలిసి ఎలాగైనా ఇక్కడికి తీసుకురావడానికి ట్రై చేస్తాను అని చెప్తూ వాటర్ గ్లాస్ శరత్చంద్ర చేతికి ఇచ్చాడు వైభవ్. వాడు రాడని నాకు తెలుసు, కనీసం మనకు సహాయం చేయడానికి ఒప్పుకుంటాడో లేదో. ఇప్పుడు వాడు తప్ప మనకు మరో మార్గం లేదు వైభవ్ చేతిని పట్టుకొని భయంగా చూస్తూ అన్నాడు శరత్చంద్ర. వాడిని ఎలా ఒప్పించాలో నేను ఆలోచించాను నాన్నా, తప్పకుండా అన్నీ అనుకున్నట్లుగానే జరుగుతాయి. నువ్వెక్కువగా ఆలోచించకుండా టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో అన్నాడు వైభవ్. మనసులో ఆలోచనలతోనే టాబ్లెట్ వేసుకున్నాడు శరత్చంద్ర. అఖిల సొల్యూషన్స్ అని రాసి ఉన్న ఆఫీస్ ముందు బండిని ఆపాడు సాగర్. వెంటనే బండి దిగిన అఖిల, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి వెనక్కి తిరిగింది. ఒక్క నిమిషం అఖిల అన్నాడు సాగర్. వెనక్కు తిరిగి ఏంటన్నట్లు చూసింది అఖిల. మనసులో నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, అన్నీ నువ్వు కోరుకున్నట్లే జరుగుతాయి. నీ ఆఫీస్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది, హ్యాపీగా ఉండు అని అన్నాడు సాగర్. అతని మాటలకు అఖిల కొంచెం వింతగా చూసి, ఈరోజు నీకేమైంది, విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావ్ అని అడిగింది. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోతుండగా ఇంతలో అక్కడికి వచ్చి ఆగింది బ్లాక్ కలర్ లగ్జరీ కార్. అందులో నుండి బయటకు దిగాడు మల్హోత్రా కంపెనీ చైర్మన్ రానా మల్హోత్రా. ఆరడుగుల ఎత్తు, చూడటానికి తెల్లగా, కళ్లకు గాగుల్స్తో ఉన్న అతన్ని చూడగానే గుర్తుపట్టిన అఖిల గుడ్ మార్నింగ్ రానా అని విష్ చేసింది. Hi Akhila, good morning baby అంటూనే వెళ్లి సైడ్ నుండి హగ్ చేసుకున్నాడు రానా. అది చూసిన సాగర్ కోపంగా, వీడెవడో కాస్త తేడాగాడిలా ఉన్నాడే అనుకుంటూ బండి స్టాండ్ వేసి కిందకు దిగాడు. Rana, he's my husband Mister Sagar. Sagar, ఇతను రానా మల్హోత్రా, మల్హోత్రా కంపెనీ చైర్మన్. మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు అంటూ ఒక్కొక్కరికి పరిచయం చేసింది. హలో అంటూ షేక్ హ్యాండ్ కోసం చేతిని ముందుకు చాచాడు సాగర్. కానీ రానా అతన్ని పట్టించుకోకుండా, హే అఖిల, నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను, చూస్తే నువ్వు డెఫినెట్గా సర్ప్రైజ్ అవుతావు అంటూ తన పక్కనే ఉన్న అసిస్టెంట్ వైపు చూశాడు. వెంటనే తన చేతిలోని బాక్స్ను రానా చేతిలోకి ఇచ్చాడు అతని అసిస్టెంట్ శేఖర్. దాన్ని ఓపెన్ చేసి అఖిల ముందు పెడుతూ, చూడు ఏం తీసుకొచ్చానో అని అన్నాడు. అందులో మిలమిలా మెరిసిపోతున్న డైమండ్ నెక్లెస్ కనిపించడంతో ఒక క్షణం పాటు ఆశ్చర్యంతో తన కళ్ళను తానే నమ్మలేకపోయింది అఖిల. అది తనకు ఎంతో ఇష్టమైన విక్టోరియా డైమండ్ నెక్లెస్. సాగర్ కూడా ఆ నెక్లెస్ను చూశాడు. చూడగానే అది ఫేక్ డైమండ్ నెక్లెస్ అని గ్రహించిన సాగర్ ఆ విషయాన్ని వెంటనే అఖిలతో చెప్పాలనుకున్నాడు. కాని ఇంతలో, అఖిల, గిఫ్ట్ నీకు నచ్చిందా నవ్వుతూ అడిగాడు రానా. గిఫ్ట్ చాలా బాగుంది మిస్టర్ రానా, thank you అంటూ బాక్స్ క్లోజ్ చేసి, బట్ ఇది ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ కాదు, ఫేక్. నాకు ఫేక్ ఇష్టం ఉండదు. నా చాయిస్ ఎప్పుడూ ప్యూర్ అండ్ ఒరిజినల్ వాటిపైనే ఉంటుంది, అది వస్తువులైనా మనుషులైనా అని చెప్పి ఆ బాక్స్ను తిరిగి రానా చేతికిచ్చింది. ఫేక్ అని తీసిపారే అఖిల, విక్టోరియా డైమండ్ ఒరిజినల్ దొరకడం ఇంపాసిబుల్. దాని మోడల్లో ఈ ఫేక్ చేయించడానికి కూడా రెండు కోట్లు ఖర్చయింది తెలుసా అని తనను తాను సమర్థించుకుంటూ అన్నాడు రానా. ఎంత ఖర్చు పెడితే ఏం ప్రయోజనం మిస్టర్ రానా, ఫేక్ ఎప్పుడు ఒరిజినల్ అవ్వదు. Anyways, thank you for your gift. ఇక మనం లోపలికి వెళ్ళి మీటింగ్ స్టార్ట్ చేద్దాం, లేట్ అవుతుంది అంటూనే సాగర్ వైపు తిరిగి, సాగర్ ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి లోపలికి నడిచింది. ఆ క్షణం అఖిలను చూస్తే సాగర్కి గర్వంగా అనిపించింది. ఇలాంటి రానాలు ఎంతమంది వచ్చినా, ఎన్ని విక్టోరియా డైమండ్ నెక్లెస్లు ఇచ్చినా ఆమెను కదిలించలేరని అనుకున్నాడు. అంతలోనే అతని చూపు రానాపై పడింది. వెంటనే అతని ఎదురుగా వెళ్లి చిన్నగా నవ్వి, పాపం రెండు కోట్లు వేస్ట్ అయినట్లున్నాయి. ఇలాంటి ఆటలు ఇంకెవ్వరి దగ్గరైనా ట్రై చేయి, నా అఖిల దగ్గర కాదు అని అన్నాడు. కాని రానా కొంచెం కూడా భయపడకుండా, నేను ఆట ఆడాలని డిసైడ్ అయితే విన్నర్ను కూడా నేనే అని ఫిక్స్ అయిపోయినట్లే బ్రో. పాప రెండు కోట్లకు పడకపోతే ఏమైంది, నలభై కోట్లకు పడి తీరాల్సిందే కదా అని నవ్వుతూ సాగర్ కళ్ళలోకి చూసి కళ్ళెగిరేశాడు. ఆ మాట వినగానే సాగర్ కోపంగా ముందుకెళ్లి రానా కాలర్ పట్టుకుని, రేయ్, ఆమె నా భార్య అని అన్నాడు. రానా ఒక్క క్షణం సాగర్ చేతివైపు కోపంగా చూసి మళ్ళీ అంతలోనే చిన్నగా నవ్వి, ఆమె నీ భార్య అని నువ్వనుకుంటున్నావు మిస్టర్ సాగర్, కాని నువ్వు తన భర్త అని ఆమె అనుకోవాలి కదా అని అన్నాడు. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని కళ్ళలో నిప్పులు కురిపిస్తూ చెప్పాడు సాగర్. లైట్ తీసుకో బ్రో, పైసా సంపాదించడం చేతకాని వాడికి ఇంత కోపం అస్సలు మంచిది కాదు అంటూనే అతని చేతిని విడిపించుకొని షర్ట్ను సర్దుకొని లోపలికి నడిచాడు రానా.
చాలా ఓవర్ చేశావు రానా మల్హోత్రా. ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి నిన్ను నడివీధిలోకి లాగకపోతే నా పేరు సాగర్ అగ్నిహోత్రి కాదు అని కోపంగా పిడికిలి బిగిస్తూ నిర్ణయం తీసుకున్నాడు సాగర్. సార్, అదేంటి సార్, ఆ సాగర్ అఖిలగారి భర్త అని తెలిసి కూడా అంత ధైర్యంగా మాట్లాడారు? రానా వెనుకే నడుస్తున్న అతని అసిస్టెంట్ శేఖర్ కంగారుగా అడిగాడు. వాడు కేవలం పేరుకే భర్త. ఆ ఇంట్లో ఉన్న కుక్కకి ఇచ్చే రెస్పెక్ట్ కూడా వాడికివ్వరు. మనం వాడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదులే, వదిలే అన్నాడు రానా. అంటే ఇప్పుడు అఖిలగారి కోసం నిజంగా నలభై కోట్లు ఇవ్వబోతున్నారా సార్? అనుమానంగా అడిగాడు శేఖర్. రేయ్, అఖిల బేబీ ఇంకా ఫ్రెష్ కాబట్టి మనం ఆమె కోసం ఎంత ఖర్చైనా పెట్టొచ్చు. ఒకసారి అది మన చేతుల్లో చిక్కితే ఈ నలభై కోట్లకి వడ్డీతో సహా వసూలు చేయొచ్చు అన్నాడు రానా. అదెలా సార్? ఆశ్చర్యంగా అడిగాడు శేఖర్. ఆ అఖిల ఎవరనుకున్నావు? ముక్తా గ్రూప్ చైర్మన్ ముక్తాదేవి మనవరాలు అని చెప్పాడు రానా. ఆ మాట విని షాక్ అయిన శేఖర్, ముక్తాదేవి మనవరాలా? మరి నలభై కోట్ల కోసం మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అయింది సార్? ముక్తాదేవి గారినే హెల్ప్ అడగొచ్చు కదా అని అనుమానంగా అడిగాడు. రే శేఖరు, నీకు ఇన్ని అనుమానాలేంట్రా? అయినా నువ్వు నా అసిస్టెంట్వా, నేను నీ అసిస్టెంటునా? ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావు విసుగ్గా అన్నాడు రానా. సారీ సార్, ఈ ఒక్క విషయం చెప్పండి సార్, లేదంటే టెన్షన్ పెరిగేలా ఉంది రిక్వెస్టింగ్గా అడిగాడు శేఖర్. సింపుల్ శేఖర్, మనల్ని తన కంపెనీలో ఇన్వెస్ట్ చేయమని అడిగితే అది అఖిల చేసే బిజినెస్ అవుతుంది. అదే ఆ ముక్తాదేవిని డబ్బు అడిగితే ఆమెను హెల్ప్ అడిగినట్లవుతుంది. రెండింటికి తేడా ఉందిరా. అఖిల బిజినెస్ చేయాలనుకుంటుంది, ఆమె దగ్గర హెల్ప్ తీసుకోవాలనుకోవడం లేదు. దాన్నే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారులే. దాని గురించి నీకు తెలియదు గాని ఇక నోరు మూసుకొని మీటింగ్ రూమ్కి వెళ్దాం పదా అంటూ రూంలోకి నడిచాడు రానా. రానాపై కోపంతో స్కూటర్ను ఒక్క కిక్తోనే స్టార్ట్ చేశాడు సాగర్. ఇంతలో అతని ఫోన్ రింగ్ అయింది. వైభవ్ దగ్గర నుండి కాల్ వస్తున్నట్లు చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, లొకేషన్ షేర్ చేయండి, వస్తున్నాను అని అన్నాడు. లొకేషన్ ఏంట్రా? డైరెక్ట్గా ఇంటికి రా. సాగర్ నో చెప్తాడని తెలిసి కూడా మామూలుగా నటిస్తూ పిలిచాడు వైభవ్. ఆ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నన్ను కలవాలనుకుంటే వేరే లొకేషన్ పంపించు, లేదంటే నేను వెనక్కి వెళ్ళిపోతాను అని మొండిగా చెప్పాడు సాగర్. సరే, నువ్వు ఇరిటేట్ అవ్వకు, రెండు నిమిషాల్లో లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసిన వైభవ్ తన తండ్రి శరత్చంద్ర గదిలోకి వెళ్ళాడు. వాడు వచ్చాడా? ఆశగా పైకి లేవబోతూ అడిగాడు శరత్చంద్ర. లేదు, ఇంటికి రానన్నాడు, అందుకే బయటకు వెళ్ళి కలుస్తాను అన్నాడు వైభవ్. పద, నేను కూడా వస్తాను హడావుడిగా బెడ్ దిగబోతూ చెప్పాడు శరత్చంద్ర. వైభవ్ వెంటనే అతన్ని ఆపుతూ, నాన్నా ప్లీజ్, ఈ పరిస్థితుల్లో నువ్వు తిరగకూడదని డాక్టర్ చెప్పారు కదా, నువ్వేం అవసరం లేదు, నేను వెళ్ళి మాట్లాడి పని పూర్తి చేసుకొస్తాను అన్నాడు. వాడు ఒప్పుకోకపోతే? అనుమానంగా అడిగాడు శరత్చంద్ర. తప్పకుండా ఒప్పుకుంటాడు, వాణ్ణి ఒప్పించే నేను తిరిగొస్తానని నీకు మాటిస్తున్నాను, సరేనా అన్నాడు వైభవ్.
అనుమానంగానే తలూపాడు శరత్చంద్ర. వెంటనే సాగర్ను కలవడానికి బయలుదేరాడు వైభవ్. రాణాను ఇరవై నాలుగు గంటల్లో రోడ్డుపైకి లాగాలనే శపథాన్ని సాగర్ నెరవేర్చుకుంటాడా? అఖిలను డబ్బుతో లొంగదీసుకోవాలనుకున్న రానా కల తీరుతుందా? సాగర్ని కలిసిన వైభవ్ తాను అనుకున్న పనికి అతన్ని ఒప్పించగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.